Kottimeera pachadi చేస్తున్నాం. కొత్తిమీర శుభ్రం చేసేసుకున్నాం కదా, చేసుకున్న తర్వాత ఇంక ఇలా కడిగి పెట్టుకున్నాం. కొత్తిమీర పచ్చడిలో కావాల్సిన పదార్థాలు: ఓ 15 ఎండుమిరపకాయలు, 6 వెల్లుల్లి రేకలు, ఓ స్పూన్ ధనియాలు, ఓ స్పూన్ జీలకర్ర, చింతపండు వేడి నీటిలో నానబెట్టుకున్నాం.
నిమ్మకాయ సైజ్ అంత చింతపండు,
నిమ్మకాయ సైజు అంత చింతపండు వేడి నీటిలో నానబెట్టుకున్నాం. కడిగేసుకున్నాం కదా, ఇది ఇప్పుడు కోసి పెట్టుకున్నాం. అంటే పెద్ద పెద్ద అయితే బేగా ఏగదని చిన్న చిన్న ముక్కల కింద.
ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నాం.
ఎంత కొత్తిమీర ఉంది, ఎండుమిరగాయలు ఇవే సరిపోతాయా అని అనుకుంటారు. కొత్తిమీర వేగితే ఎంత అవ్వదు కదా, అందుకని నేను చేసినట్టు చేయండి, నెలలు ఉంటుంది పచ్చడి. ఓసారి చూడండి. ఇంకో స్టవ్ వెలిగించుకుంటారు. స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకున్నాం. కళాయి అయితే వేడెక్కింది కదా, నూనె వేసుకుంటున్నాం. 2 ఒక్కులు నూనె వేసుకున్నాం.
ఈ పోపులు వేపుకోవడానికైనా కాస్త నూనె
వేడెక్కింది కదా, ధనియాలు వేసుకుంటున్నాం, జీలకర్రను, వెల్లుల్లిపాయలు అయితే పచ్చి వేసుకోవాలి, బాగుంటుంది. కొంచెం ధనియాలు జీలకర్ర వేగిన తర్వాత కూడా వేసుకుంటున్నాం.
ఎండుమిరగాయలు వేసేస్తున్నాం ఇప్పుడు.
ఎండుమిరగాయలు కూడా వేసుకుంటున్నాం.
అవి కూడా ఫ్రై అవ్వాలా?
మొత్తం ఈ మూడు కలిపి వేగుతాయి.
వేగిపోతున్నాయా?
వేగిపోయినాయి. ఈసారి స్టవ్ కట్టేసుకుంటారు. ధనియాలు జీలకర్ర ఎండుమిరగాయలు వేగిపోయినాయి, స్టవ్ కట్టేసుకుంటున్నాం. తర్వాత కొత్తిమీర వేపుకుందారు. ఈ పోపులు తీసేసుకొని ఈ ప్లేట్లో తీసుకుందారు. మళ్ళీ కొత్తిమీర వేపుకోవాలి కదా. పోపులు అయితే తీసుకున్నాం కదా, ఈసారి కొత్తిమీర వేసుకుంటున్నాం. కొత్తిమీర ముగుడులో వేసుకున్నాం కదా, ఈసారి ఇలా కలిపేసుకొని మూత పెట్టుకుంటే మగ్గిపోద్ది అన్నమాట. కొత్తిమీర నీరు కదా, ఎంత అయితే ఎంత అయిపోయిందో ఏగి శుభ్రంగా ఏగిపోయింది. ఈసారి మిక్సీ పెట్టుకుందారు. మిక్సీ ఎలా పెట్టాలో చూపిస్తాను.
చల్లారిపోవాలి ఇది. చల్లారిన తర్వాత మిక్సీ పెట్టుకోవాలన్నమాట.
పెట్టుకోవాలి. చల్లారి పెట్టేసుకొని
బాగా ఫ్రై అయిపోయింది కదా, దగ్గరకు వచ్చింది. కట్టేయమ్మ ఈసారి.
శుభ్రంగా ఏగిపోయింది. ఈ మిక్సీ పెట్టుకుందారు. పోపులు మిక్సీలో వేసుకుంటున్నాం.
వెల్లుల్లిపాయలు పచ్చియేనమ్మా?
వెల్లుల్లిపాయలు ఏమో పచ్చియి. ఇవన్నీ పోపులు అయితే మిక్సీలో వేసుకున్నాం కదా. పచ్చడి సరిపడగా ఉప్పు కూడా వేసుకుంటున్నాం, కళ్ళుప్పు ఇది. పోపులో ఒకసారి మిక్సీ పెట్టుకుందారు, అప్పుడు తర్వాత కొత్తిమీర వేద్దారు.
నలిగిపోయినాయా? ఇంకా కొంచెం నలగాలి.
ఇంకొంచెం నలగాలి కానీ చింతపండు వేద్దాం ఇప్పుడు. చింతపండు ఎత్తే నలిగిపోతుంది. వేడి నీటిలో నానబెట్టుకున్న చింతపండు వేసేస్తున్నాను. కొంచెం బెల్లం కూడా వేద్దాం. బెల్లం వేస్తే బాగుంటుంది. బెల్లం వేస్తున్నాం. బెల్లం వేస్తే టేస్ట్ బాగుంటుందని, ఈ పసర వాసన అలాంటిది ఏవి రాకుండా ఉంటుందని బెల్లం వేసుకుంటే బాగుంటుంది.
బెల్లం వేసిన తర్వాత ఇప్పుడు కొత్తిమీర వేసుకుంటున్నాం.
ఈసారి కొత్తిమీర వేస్తున్నాం. కొంచెం వేస్తున్నాయి, మళ్ళీ నలుగుతుందో లేదో. నలిగిపోయింది. ఇదిగో
ఇలాగా మెత్తగా ఆడేసుకోవాలి.
ఆడేసాను. దీన్ని పోపు పెట్టుకుందారే. మూకుడైతే పెట్టుకుంటున్నాం.
ఇది వేడెక్కాలి.
మినపప్పు, ఆవాలు, 2 ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు. ఏడుసెల నూనె వేస్తున్నాం పోపుకి.
లైన్ బ్రాండ్.
కళ అయితే ఏడెక్కిపోయింది కదా, పోపుకి ఏడుసెల నూనె వేస్తున్నాం. పోపులు అయితే వేసుకుంటున్నాం. మినపప్పు, ఆవాలు, ఎండుమిరపకాయలు. కరివేపాకు కూడా వేసుకుంటున్నాం. పోపు అయితే ఎగిపోయింది కదా, ఈసారి పచ్చడి వేసి మిక్సీలో పచ్చడి వేసుకుంటున్నాం ఈసారి.
ఈ పచ్చడి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలా? ఇలా నూనెలో వేపుకోవాలన్నమాట. దీన్ని
నూనెలో వేపుకుంటే పసర వాసన పోయి పచ్చడి బాగుంటుంది, నిల్వ ఉంటుంది అనమాట. నెల రోజులైనా ఉంటుంది.
ఫ్రిడ్జ్లో పెట్టుకోక్కర్లేదు, బయట పెట్టుకున్నా సరిపోద్దా నెల రోజులు?
సరిపోద్ది కదా. చూసారా నూనె ఎలా వదిలేసిందో? ఇలాగా పసరు
నూనె పైకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. అప్పుడు పసర వాసన పోతుంది, ఈ పచ్చడి కూడా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది.
ఇలా చేసుకుంటే నెల రోజులైనా ఉంటుంది. ఆరోగ్యం మంచిది kottimeera pachadi. అదేని ఇలాగ ఒకసారి ట్రై చేయండి. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి.
ఇది చల్లారిన తర్వాత బాక్స్లో పెట్టుకోవాలి.
పెట్టుకుందారు. నూనె చూసారా ఎలా వదిలేసిందో? ఇదిగో
ఇప్పుడు బాగా ఉడికిపోయిందని అర్థం పచ్చడి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు.
kottimeera pachadi ఒకసారి ఎలా ట్రై చేయండి. ఎలాగొచ్చిందో కామెంట్ పెట్టండి.